జగన్కి దిమ్మ తిరగాల. అందరూ ఫోన్ తీయండి, ఫ్లాష్ ఆన్ చేయండి.
ఆ సెల్ ఫోన్ ఒక్కసారి బయటకు తీయండి, అందులో లైట్ బటన్ నొక్కండి. ఆ లైట్ బయటకు తీసి
ఎలా ఉందిరా?
అదే మనం ఇంత కారులో అయిన పాట సేమ్ సార్. ఆ సీడీ ఇస్తే మనోళ్ళు చరణాలు వేసిస్తారు.
ఆ టెంపో ఏంటి, ఈ టెంపో ఏంటి, ఆ ట్యూన్ ఏంటి, ఈ ట్యూన్ ఏంటి, ఆ భాష ఏంటి, ఈ భాష ఏంటి?